హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? AshGourdJuice అండి ఇవాళ మనం చేసేది. అదే బూడిద గుమ్మడికాయ రసం అండి. ఈ బూడిద గుమ్మడికాయని నేను తొక్కతో సహా తీసుకుంటున్నాను. కొంతమంది తొక్క కూడా తీసేసి వేస్తారు. ఈ బూడిద గుమ్మడికాయలో మనం కాంబినేషన్గా రెండు ఉసిరికాయలండి, రెండు లేదా ఒక ఉసిరికాయన వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఒక ఉసిరికాయ, బూడిద గుమ్మడికాయ అన్నీ వేసి, ఈ ఉసిరికాయ వలన మనకు లాభాలు ఏంటండి? సి విటమిన్ ఉంటుంది, స్కిన్కి మంచిది, హెయిర్కి మంచిది కదా. ఈ బూడిద గుమ్మడికాయని ఒక మిక్సీ జార్కి తీసుకొని వాటిలో కొద్దిగా ఈ కొంచెం మన ఇష్టం అండి, వాటర్ వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు, కొద్దిగా మిరియాల పొడి, కొంచెం ఉప్పు, కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకొని జారు పట్టేయాలండి. ఈ జ్యూస్ని వడగట్టుకొని తాగితే హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు దీని ఉపయోగాలు ఏంటో చూద్దాం. శరీరాన్ని అంటే మన బాడీని చల్లబరుస్తుంది, హీట్ని రెడ్యూస్ చేస్తుంది, గ్యాస్ని అసిడిటీని తగ్గిస్తుంది, వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది, డైజెషన్ పవర్ ఇంప్రూవ్ చేస్తుంది, కిడ్నీస్కి మంచిదండి, డయాబెటీస్ తగ్గిస్తుందండి, స్కిన్కి హెయిర్కి మంచిదండి. సో మీరు కూడా